హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఉసిరికాయతో ఇన్స్టెంట్గా పచ్చడి తయారు చేసుకోవటం ఎలాగో చూపిస్తానండి. ఈ పచ్చడి రుచిపరంగా చాలా బాగుంటుంది, అలాగే హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలానే ఉన్నాయన్నమాట. అందరికీ కూడా నిల్వ పచ్చడి పట్టుకోవటం రాదు, అలాంటి వాళ్ళు ఈజీగా ఈ రెసిపీని తయారు చేసుకోవచ్చు. ముందుగా ఉసిరికాయలను శుభ్రంగా వాష్ చేసుకొని పీసెస్ కింద కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఒక కడాయి తీసుకొని కొంచెం అంత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యేదాకా వెయిట్ చేయాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మెయిన్గా చలికాలం కాబట్టి ఈ సీజన్లో మనకు ఉసిరికాయలు అనేవి ఎక్కువగానే దొరుకుతూ ఉంటాయి. ఇలా ఎక్కువ దొరికినప్పుడు మనం అప్పుడప్పుడు వారానికి ఒక వన్స్ టూ టైమ్స్ అలా తయారు చేసుకుంటుంటే మన స్కిన్కి కానీ హెయిర్కి కానీ ఉసిరికాయలు చాలా మేలు చేస్తాయండి. ఈ రకంగా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మిర్చి కూడా కట్ చేసి యాడ్ చేసుకోవచ్చు. మనం మంట ఎంతైతే తినగలుగుతామో దానికి సరిపడా మనం మిర్చి అనేది యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నా మేము తీసుకున్న మిరపకాయలు ఏదైతే ఉన్నాయో అవి కొంచెం స్పైస్ ఎక్కువే ఉంటాయండి, ఘాటు ఎక్కువే ఉంటాయి. మేము కొంచెం పచ్చడి ఘాటుగానే తింటాము, మంట కూడా కొంచెం కొంచెం ఎక్కువ వేసుకున్నాను. తక్కువ వేసుకునే వాళ్ళు తక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోనే ఒక స్పూన్ అంత జీలకర్ర యాడ్ చేసుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే తక్కువ తింటున్నారు కానీ ఇదివరకు ఓల్డెన్ డేస్లో అయితే కంపల్సరీగా లంచ్ కూర్చున్నారంటే ఫస్ట్ ముద్ద కంపల్సరీ ఉసిరికాయ పచ్చడితోనే తినేవాళ్ళంట. మనకి వాతం చేయదంట, అలాగే డైజెషన్కి సంబంధించి కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవంట డైలీ ఉసిరికాయ పచ్చడి తినటం వల్ల. కొంచెం అంత కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి ఇందులోనే, దానివల్ల ఫ్లేవర్ బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. తర్వాత తాలింపులో కూడా కొంచెం యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రకంగా ఒక పది నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలండి. మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు కొంచెం అన్ని వెల్లుల్లి రెబ్బలు, ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు కూడా అందులో యాడ్ చేసుకుంటే ఆ సెగకి పచ్చివాసన రాకుండా ఉంటాయి. ఒక రెండు నిమిషాల పాటు ఆయిల్లో అలాగా సెగ తగిలితే ఏంటంటే పచ్చివాసన అనేది పోతుంది. తర్వాత దంచుకోవాలి రోట్లో మనము. మిక్సీ వేసుకునే వాళ్ళు ఏంటంటే జస్ట్ ఊరిక ఒక రౌండ్ ఊరిక అలా తిప్పామా లేదా అన్నట్టు తిప్పితే సరిపోతుంది. ఎక్కువ స్మాష్ అయినట్టు అయిపోతుందండి మిక్సీ వేస్తే. నేనైతే పచ్చళ్ళన్నీ రోట్లోనే దంచుకుంటాము. మిక్సీ వేసే వాళ్ళు మటుకు ఎక్కువ స్మాష్ అవ్వకుండా చూసుకోవాలి పచ్చడి, అప్పుడే బాగుంటుంది టేస్ట్ వైజ్. ఇలా కొంచెం చల్లారిన తర్వాత రోట్లో దంచుకునే వాళ్ళు ఏంటంటే కొంచెం చల్లారిన తర్వాత దంచుకోవాలండి. అది మనం దంచేటప్పుడు ఆయిల్ వేడిగా ఉంటే అది మన మీద పడితే మళ్ళా ఇబ్బంది పడతాము. అందుకని కొంచెం చల్లారిన తర్వాత దంచుకుంటే సరిపోతుంది. దీంట్లో కొంచెం అంత ఉప్పు యాడ్ చేసుకొని దంచుకోవాలి. నేను జీలకర్ర ఆల్రెడీ ఫ్రై చేసేటప్పుడు యాడ్ చేశాను, అది క్లిప్పింగ్ మిస్ అయింది. సో మీరైతే కంపల్సరీగా ఒక హాఫ్ స్పూన్ అంత జీలకర్ర కూడా యాడ్ చేసుకొని దంచుకోండి. లేదా మీరు ఫ్రై చేసేటప్పుడు యాడ్ చేయకపోతే విడిగా దంచేటప్పుడైనా జీలకర్ర అనేది యాడ్ చేసుకోవచ్చు. మరీ మెత్తగా కాకుండా కొంచెం సాఫ్ట్ వచ్చేది వరకు దంచుకుంటే సరిపోతుంది. మనం తాలింపులో కొంచెం ఆయిల్ యాడ్ చేస్తాం కదా, కొంచెం ఇదంతా కచ్చా పచ్చి ఉన్న ఆయిల్ వేస్తాం కాబట్టి సాఫ్ట్నెస్ ఆటోమేటిక్గా వస్తుందండి.
ఇలా చక్కగా కొంచెం అంత టైం పట్టినా పర్వాలేదు. ఎప్పుడైనా సరే మనం మిక్సీ వేసుకున్న పచ్చడికి, దంచుకున్న పచ్చడికి చాలా డిఫరెన్స్ వేరియేషన్ ఉంటుందండి. ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా దంచుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని తర్వాత తాలింపు వేసుకోవాలి. వేడి వేడి అన్నంలో మాకైతే చిన్నప్పుడు ఎప్పుడైనా టమాటా పచ్చళ్ళు, నిలవ పచ్చళ్ళు పెడితే ఇలా రోట్లో దంచిగానే తీస్తారు కదా, ఎమ్మటే అన్నం వేసి కలిపి తలా ఒక ముద్ద పెట్టేవాళ్ళు. అబ్బా, ఇంకా అద్భుతం అనుకోండి, ఆ రోజులే మళ్ళీ తిరిగి రావు. సో ఇలా పచ్చడి అనేది తీసుకొని ఇప్పుడు మనం తాలింపు అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి నా మాట విని, ఇంకా సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట పచ్చడి టేస్ట్ వైజ్ చూసుకుంటే. నాకైతే చాలా ఇష్టం ఈ పచ్చడి. ఈ పచ్చడి అని కాదు, ఏదైనా కూడా నేను ఇట్లా పచ్చళ్ళు అనేవి కొంచెం మంచిగానే తింటాను. కానీ మెయిన్గా ఇది హెల్త్ బెనిఫిట్స్ కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనకి సీజనల్ ఫ్రూట్ లాగా ఇది ఈ సీజన్లో మనకి మెయిన్గా వింటర్ సీజన్లో దొరుకుతుంది కాబట్టి అట్లా దొరికినప్పుడు నిల్వ పచ్చడితో పాటు అప్పుడప్పుడు ఇది కూడా తయారు చేసుకుంటుంటే కొంచెం వేరియేషన్ ఉంటుంది. అలాగే మనకి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయన్నమాట. కడాయి పెట్టుకొని కొంచెం అంత ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. కొంచెం చాలు లైట్గా. అవి కొంచెం ఊరికట్లా ఫ్రై అయినప్పుడు కొంచెం అన్ని ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని కొంచెం ఉంటే ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే అప్పుడు లేదు, అందుకని ఇంగువ అనేది యాడ్ చేయలేదు. మీరైతే కొంచెం అంత ఇంగువ యాడ్ చేసుకున్న ఫ్లేవర్ అనేది డిఫరెంట్ వచ్చేసింది అసలు టోటల్గా అరోమా చాలా బాగుంటుంది అనమాట ఇంగువ యాడ్ చేస్తే. కొంచెం అంత కరివేపాకు కూడా యాడ్ చేసుకొని కొంచెం అట్లట్లా ఫ్రై అయిన తర్వాత మనం తయారు చేసుకున్న పచ్చడి ఏదైతే ఉందో అది కూడా ఈ నూనె మిశ్రమంలో యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు అలా మగ్గించుకొని ఇంకా తినడమేనండి. ఒకసారి ట్రై చేయండి, ఇంకంతే సంగతులు. మళ్ళీ మళ్ళీ మీరే తయారు చేసుకుంటూ ఉంటారు. సో ఇలా మనం ఏంటంటే తాలింపులో వేసుకున్న కరివేపాకు ఏంటంటే తీసి పక్కన పెడతారు. ఇందాక నేను ఫ్రై చేసేటప్పుడు కరివేపాకు వేసాను కదండి, అది రోట్లో మనం దంచినప్పుడు ఆటోమేటిక్గా అది కూడా నలిగిపోతుంది. అదేంటంటే తినేటప్పుడు పంటికి తగలదు కాబట్టి తినేస్తారు, దాంతోపాటు పచ్చడి కూడా బాగుంటుంది టేస్ట్ వైజ్ కూడా. ఈ రకంగా కొంచెం అంతా మిక్సీ మనం మంచిగా కలిసిపోయేలాగా మిక్స్ చేసుకొని అన్నంలో వేసుకొని తినడమేనండి. ఇది చూడటానికి కూడా మనకి కొంచెము అలాగే సాఫ్ట్నెస్ ఉండదు పచ్చడి, ఎందుకంటే మనం దంచేటప్పుడు మెత్తగా చేసామంటే ఇది బంక బంకగా అనిపిస్తుంది మనకి పచ్చడి, అంత రుచి అనిపించదు. ఇలా కచ్చా పచ్చిగా ఉంటేనే మనకి బాగుంటుంది అనమాట. సాఫ్ట్ అవ్వకూడదు, రోట్లో దంచినా కూడా సాఫ్ట్ అస్సలు అవ్వకూడదు ఈ పచ్చడి అనేది. ఇలా ఉంటేనే బాగుంటుంది. మేమైతే బ్రౌన్ రైస్ వాడతాం కాబట్టి అందులోనే తిన్నామన్నమాట. ఇంకా నార్మల్ రైస్లోకి ఇంకా టేస్ట్ వైజ్ బాగుంటుంది. బ్రౌన్ రైస్లోకి ఏంటంటే కొంచెం చప్పగా అనిపిస్తుంది మనకి, కానీ ఇంకా చాలా అంటే చాలా బాగుందనుకోండి. ఒకసారి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching my channel. Take care. Bye bye.